నాగన్న అవతారం కట్టుకొని ఎప్పుడు పుట్టలో ఏనాడు వెళ్ళిపోయిందో పరశురాముడు ఏదిరా ఎల్లవ్వ తల్లి అని ఒక్కసారి కొసగొమ్ము తీసి ఎప్పుడు గుంజుతే ఆగో గుండు గుండు తున్న పాల గుండు వస్తున్నదాట. అచ్చే గుండును ఒక్క తన్నుదంతే ఆగో నుద్దు నుద్దు అయిపోయిందాట. ఓ పెద్దలారా, చలో చలో ఎక్కడ వాయే రేణుక ఎల్లమ్మ అని అటు ఇటు చూసే వరకు అటువంటి కానీ పుట్టలో పట్ట నాగన్న అవతారం ఎత్తుకొని ఉన్నవా అని ఎల్లవ్వ నీకు తగ్గ ఏషం కడతానా అని గోరెడు బండారు ఒళ్ళు మీద కొట్టుకొని నాగన్నకు వేషము తగ్గట్టు వైరా ఆగో అటువంటి ముంగిస వేషమురా రాముడు కట్టేనా, ముంగిస వేషమురా రాముడు కట్టేనా. కారు నల్ల పుట్టలో పడదొచ్చిండు కన్న తల్లి గొంత అందుకున్నాడు. ఏ తల్లి రేణుక ఎల్లమ్మ బాబుదాడు చెప్తవే బాధికి తిండి లేకపోతే నీ ప్రాణం ఇస్తానన్నాడు. నా కొరక రాముడా ఏ ఇంటికి వేయినాక నీ బాబుదాడు చెప్తా పోదాం పారన్నది. అచ్చేది రాగానే అటువంటి ఒక జన్నీరు అవతారం ఎత్తింది రేణుక ఎల్లమ్మ. నేను రాంగ ఈ జన్నీరు లేదు ఏమి లేదు ఎక్కడ అనుకోని గోరెడు బండారు ఒళ్ళు మీద కొట్టుకోని ఒక్క గౌన్ల వేషం కట్టుకున్నాడు పరశురాముడు. ఆ ఉల్లు చేత పట్టుకోని ఈత చెట్టు కాడిగా చెండు. ఓ తల్లి ఎల్లవ్వ, ఇగో ఉలిబట్టి నీ ముక్కు చెక్కిందంటే పాతాళ లోకం లోపట అటువంటి గుడ్డి దాని వైతవో ఎల్లు ఎల్లవే రేణుకా ఎల్లమ్మ అని ఆర్థిక పెట్టే వరకు పరశురాముడు నన్ను ఉంచేటట్టు లేడా అని నా కొడుక రామన్నయ్య ఓదాం పారా అని ఆగో పరశురాముడు రేణుక ఎల్లమ్మ అచ్చే తొవ్వ లోపట ఆగో గోరెడు బండారి ఒళ్ళు మీద కొట్టుకోని ఆగో ఆవులావు అంబోద అటువంటి గాని గంగావై పుట్టింది రేణుక ఎల్లమ్మ. పరశురాముడు చూసి వెనుక మళ్ళీ చూసే వరకు తల్లి ఎల్లమ్మ కనిపించకపాయే. ఓ తల్లి నువ్వు ఎక్కడ పోతివా అని అటు ఇటు చూసే వరకు అన్ని ఆవులేమో మేతలు వేసుకుంటూ పోతున్నాయి, తల్లున్నావేమో బెదిరి బెదిరి చూసుకుంటూ పోతంటే ఆగో సంటిలాగా అవతారం కట్టుకొని కన్న తల్లి శనివాలు అటువంటి చీకుతున్నాడు. ఆగో పక్క బొక్కల పొంటి రక్తం గుంజుతున్నాడు ఆ పరశురాముడు. నా కొడుక రాముడా నా ప్రాణం తీయకురా కొడుక నా జీవనం తీయకు అని గోరెడు బండారు ఒళ్ళు మీద కొట్టుకోని నా కొడుక రాముడా యోదామరమ్మ అని ఆగో తల్లిని కోరుకోని పరశురాముడు అలల్లలల్లలల్ల అల్లలల్లలల్ల హరికృష్ణ వాసుదేవ అలల్లలల్లలల్ల
హరికృష్ణ వాసుదేవ
అలలలలల్ల అలలలల్ల రాముడు పోతున్నాడు, ఎల్లమ్మ పోతున్నది.
రాముడు పోతున్నాడో ఎల్లమ్మ పోతున్నది.
రాముడు పోతున్నాడు, ఎల్లమ్మ పోతున్నది.
రాముడు పోతున్నాడో ఎల్లమ్మ పోతున్నది.
కన్నా తల్లి రో రేణుక ఎల్లమ్మరా,
కన్నా తల్లి రా రేణుక ఎల్లమ్మరా,
కన్నా కొడుకును కల్లా చూసేరా,
కన్నా కొడుకో రా కన్నులు చూసేనా,
నా కొడుకరార రాముడా రామ రాముడా,
కొడుకరార రాముడా రామో రాముడా,
నీ పేరు పెట్టల్లవాడు రాముడా,
నీ పేరు పెట్టల్ల ఓరు ఓ రాముడా,
నా నాగరావు ముని రాజా ముని రాజా,
రాముని రాజా ముని రాజా,
మనకు లగ్గమక్కడాయ రాజా రాజా,
లగ్గం ఒక్కటాయన ఓ రాజా,
అయ్య నాగవల్లి జరగలేదు ముని రాజా,
నాగవల్లి జరగలేదు ముని రాజా,
అయ్య కొడుకులు కొడుకులు అని రాజా,
కొడుకులు కొడుకులు వానే ఓ రాజా,
నేను కొంత బాధపడ్డనయ్యా రాజా,
నేను కొంత బాధపడ్డనయ్యా ఓ రాజా,
నేను బిడ్డలు బిడ్డలు అని వరాలో,
బిడ్డలు బిడ్డలు వానే ఓ రాజా,
నేను లేని బాధపడ్డనయ్యా రాజా,
నేను లేని బాధపడ్డనయ్యా ఓ రాజా,
నేను 12 12 నాదా వరాలా,
నేను 12 12 రాజా ఓ రాజా,
నేను 24 ఏళ్ళ దాకా వరాలా,
నేను 24 ఏళ్ళ దాకా ఓ రాజా,
నేను ఎవరి పేరు చెప్పవాలే వరాలా,
నేను ఎవరి పేరు చెప్పవాలే ఓ రాజా,
నాకు ఎక్కడి ప్రాణాలు వచ్చే ఎల్లవరా,
ఎక్కడి బాధాలు వచ్చే ఎల్లవ్వకు,
ఎక్కడి చేరాలు వచ్చే ఎల్లవ్వకు,
ఎక్కడి చేరాలు వచ్చే ఎల్లవ్వకు.
కలకల కలకల కన్నీరు తీసుకుంటా పరశురాముడు ముందర పోతున్నాడు. నందుల నల్ల చెరువు కట్ట మీద కలిగి పరశురాముడు ఎల్లమ్మ పోతుంటే ఇంటి పైన కొడుకు పరశురాముడు బాపేద ఎల్లమ్మ అంటే నేను ఎవరి పేరు చెప్పాలే, నేనెక్కడ పోవాలే? ఒరే పరశురామ, నీ తాతకు నీ ముత్తాతకు రాముడా రే గోరడు బండారిలో ఎల్లమ్మ పట్టేనా,
ఏ కోరడు బండారిలో ఎల్లమ్మ పట్టేనా,
గోరడు బండారిలో ఎల్లమ్మ పట్టేనా,
ఏ కోరడు బండారిలో ఎల్లమ్మ పట్టేనా, చాలు బాయ్ పట్టేను బాయ్, చాలు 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 బాయ్.
చేలు పుట్టు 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 అంటారా గోరడు బండారి ఎల్లమ్మ కూడా వడత ఉన్నది, నీలా కూడా కొడతా ఉంటే పుట్టు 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 అంటే కొడిపే సపారో అవతరమెత్తేనా,
ఏ కొడితే శాపారో అవతరమెత్తేనా,
కొడిపే సపారో అవతరమెత్తేనా,
ఏ కొడితే శాపారో అవతరమెత్తేనా,
చెర్ల లోపాల దులుకుతా ఉన్నది.
చెరువుల లోపల దొరుకుతూ ఉన్నది.
ఒరే పరశురామాయిగా చూసుకోరానమైవరో నీ తాతకు నీ ముత్తాత దొరకరా పరశురామాని కొడుకు శాప అవతారం ఎత్తుకోని చెరువు లోపల దొరికింది. పరశురాముడు పోతిండు పోయిండు. వెనకకు మరి చూసే వరకు, వెనక మరి చూసే వరకు రేణుక ఎల్లమ్మ లేకపాయే. ఏ రేణుక ఎల్లి పంచోని ఎల్లి నిన్ను పక్కనిస్తానే, ఒక్కరు వచ్చి నిన్ను ఓనిచ్చటోని కాదా అని ఆగో అరిచేతులు అంజన వేసుకొని చూస్తే చెరువు లోపట నందుల నల్ల చెరువు, చెరువు లోపట కొడిపే శాప అవతారం ఎత్తిరావే రేణుక ఎల్లి, ఇక చూసుకో నేను వస్తున్నా అని గన్న గొడ్డలు చేత పట్టి కట్టకురా దెబ్బ కొడతాడు,
అయ్యో రామ రఘురామ రామ,
కట్టకురా దెబ్బ కొడతాడు.
అయ్యో రామ రఘురామ రామ.
కట్టకు ఎప్పుడు దెబ్బ కొట్టే వరకు అటువంటి కానీ చెర్లకెళ్ళి నీళ్లు పోతున్నాయి. పరశురాముడు గోరెడు బండారు ఒళ్ళు మీద కొట్టుకొని గుడ్డి కొంగ అవతారం ఎత్తుకొని ఆగో పోయే నీళ్ళల్లో నిలబడ్డాడు ఆ పరశురాముడు. నచ్చిన కాసాబలు నచ్చిన కాసాబలు అవతల ఎత్తా ఉన్నాడు, తీసేసి రాసాబలు శిల్పద గుట్టలు శిల్పద కొండలు కొండలైతా ఉన్నది.
అయ్యో పారేసి
పర్వతాల కొండలు
పర్వతాల కొండలు,
కొండలైతా ఉన్నది.
కొండలైతా ఉన్నాయ్యా.
తల్లి ఉన్న శబరా
తల్లి ఉన్న జబరా తల్లాడిలో గుండరా
తల్లడిలో గుడ్డరా తల్లి శాప వద్దవా అయ్యయ్యో దైవమా కన్న తల్లి ఎల్లవ్వ శాప కొడుక శాప అవతారం తోటి లేదా తల్లడిచ్చుకుంటే రంగ కన్న తల్లి కొంతందుకున్నాడు ఓ తల్లులారా.
అయ్యయ్యో దేవా.
ఆగో కొంతందుకోని కొరుకుతంటే ఇటో పక్క ఇటో పక్క సగం దిగిపోయింది. రానున్న కాలం ముట్టవంత ఉన్నది, పెరగవంత ఉన్నది. ఆగో శాపకు అన్నిటికీ అలాలుండాలి. ఏ కొళ్ళు అటువంటి చేపలు తినాలి. ఏ అని అటువంటి దీనికి అర్థాలు ఉండాలి. ఇది అర్థాలున్నది, ఇది ముహూర్తాలు. ఆగో ఈ కంచెలు దీనికి నేను దివించి దివనాలు ఆగో అలాలు చేపలు చేసిండు. ఏ రేణుక ఎల్లి మంచి మాటకు ఉన్నది, చెత్త మాటకు నీ శరం ఎత్తనే రేణుక ఎల్లమ్మ.
ఏంటి
బయటికెళ్ళు బయటికెళ్ళు అని ఎప్పుడు కొడుకు బట్టి తల్లిని అటువంటి కొడుకుతున్నాడు.
విషయాలు
పిరికెడు బండారు ఒళ్ళు మీద కొట్టుకుంటే ఎప్పటి వాళ్ళు ఎల్లమ్మ అవతారం ఎత్తింది రేణుకా ఎల్లమ్మ. కొడుకా పరశురామా, అయ్యో కొడుకా, నువ్వు నన్ను దొరకబడతావు దొరకబడతావు అనుకున్నారా?
నువ్వు ఎంత పడుతున్నావు అనుకోని.
నీ ఎక్కడికి పోయినవా? ఎక్కడికి పోయినా కానీ నువ్వు నన్ను దొరకబడతావు. కొడుకా కొడుకా, ఇక బారా నా కొడుకు బుద్ధి వచ్చింది కొడుకా, ఇంటికి పోయినాక బాబు దాడి చెప్తా బారా.
ఇక చెప్తానే చెప్పుతావే చెప్పుతావా?
చెప్పుతారా కొడుకా?
మరి ఎవరికి కాదే
శివ శివ
మరి పాప తట్టిందా బతికిందా ఎవడన్నా చంపిందే ఎవరికన్నా కన్నావా అని 10 రూపాయలకు ఆశపడి పక్కలకు పక్కలకు కన్నవే ఎవరికి కన్నవే మమ్మీ?
శివ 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 కొడుకా, ఇంత మాట పలుకుతావా కొడుకా? పరశురామా, కన్న తల్లిని బట్టి కూడా అనరాని మాటలు అంటావు కొడుకా, నీకు దండం పెడతారా?
ఏ రేణుక ఎల్లమ్మ, ఇక పోదాంబాయ రేణుక ఎల్లమ్మ అని ఇంటికి వేణక బాబుదారు చెప్తావా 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 చెప్తావు కాబట్టి ఇక పోదాంపాయ రేణుక ఎల్లమ్మ అని ఆగో కన్న తల్లిని తోలుకోని అరమ వరమ అయ్యో తెలుగురామా అరమ వరమ అయ్యో తెలుగురామా బయలుదే రాముడు బయలుదే రాముడు ఎల్లుండు రాముడు ఎల్లుండు రాముడు ఇక్కడికి దగ్గర ఎడవస్తా ఉన్నాడు.
చెప్తా కొడుకా.
మైసమౌర పట్టము రముడు ఎరుకునే
మైసమౌర పట్టం వచ్చిండు పరశురాముడు. ఓ తల్లి ఎల్లమ్మ, బాబు దారి చెప్పే లేకుండా నీ ప్రాణం ఇస్తాను కన్న చెప్పుకుంటే వచ్చిండు.
చెప్పే అబ్బా
అవ్వరాలా అక్కలారా కించేటి తాతలారా, నా కొడుకు పరశురాముడు నన్ను పట్టుకొని ఎడవ్వ బాబు దారి చెప్పుకుంటే నా ప్రాణం తీస్తాడు, నా జీవనం తీస్తాడు అని
చెప్పు.
కలకల కలకల కన్నీరు తీస్తున్నది ఆ యొక్క తల్లి రేణుకా ఎల్లమ్మ. నేను ఎవరి పేరు చెప్పావాలి రామా రామో, నేనెందు వరుణయ్య రామా రామా. ఓ నాద నువ్వెక్కడ ఉండవు నాదా? మన కొడుకు పరశురాముడు నీ దాడి చెప్పువాలి, నా ప్రాణం తీస్తాను, నా జీవనం తీస్తాను నాదా. అయ్యయ్యో
అయ్యో నాయనాదురా
ఎక్కడల్లా ఉన్నవు, ఎక్కడల్లా ఉన్నదే లంక ఒక్కటాయనా నాగవెల్లి నడవలే,
ఎక్కడల్లా ఉన్నవే ఎలకవ కాడాయన నాగవల్లి నడవలే నాగవల్లి కాకముందు నన్ను వదిలి పెట్టినారా ఇయ్య నువ్వు వెళ్ళి పోతీవా.
నాగవెల్లి కాకముందు నన్ను వదిలి పెట్టినారా, నువ్వు వెళ్ళి పోతివా. మన కొడుకు రాముడు లేని బాధలు నన్నుగా నన్ను పెడతా ఉన్నాడు.
ఇక మన కొడుకు రాముడు ఇక లేని బాధలు నన్నుగా. అయ్య రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ.
ఇయ్య రామ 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 రామ.
కన్న తల్లి రేణుకెళ్ళు రామ రామ రామ.
ఏ కన్నడి రేణుకల్లు రామ రామ రామ.
తల్లి మోకాడ కొంగు వెళ్ళి రామ రామ రామ.
ఇయ్య మోకాన కొంగు పెట్టి రామ రామ రామ.
కల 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 కంటి నీరు రామ రామ రామ.
ఇక కలకల కల కంటి నీరు రామ రామ రామ.
కన్నీరు తీయబట్ట రామ రామ రామ.
ఇక కన్నీరు తీయబట్ట రామ రామ రామ.
కుమారా
ఏడవకు నీ అబ్బా
పరశురామా
నా కొడుకరార రాముడా రామో రాముడా.
నా కొడుకనరా రాముడా రామో రాముడా,
నా కొడుకరార రాముడా రామో రాముడా.
నీ బాబు దాడ ఎక్కువాని ఓ రాముడో,
నీ బాబు జాడ ఎప్పువానే ఓ రాముడా.
నన్ను చేసుకున్న పిల్లవోలే ఓ రాముడా,
నన్ను చేసుకున్న పిల్లవాలే ఓ రాముడా.
నన్ను చేయెత్తి కొట్ట దూరా ఓ రాముడా,
నన్ను చెయ్యెత్తి కొట్టకురా ఓ రాముడా.
నన్ను కట్టుకున్న పిల్లవోలే ఓ రాముడా,
ఏ కట్టుకున్న పిల్లవాలే ఓ రాముడా.
నన్ను గాలెత్తి తన్న కూర ఓ రాముడా,
నన్ను గాలెత్తి దన్న కూర ఓ రాముడా.
నన్ను లంచాని అనామోకు ఓ రాముడా,
నన్ను లంచాని రావకు ఓ రాముడా.
నన్ను లవడాని అనామోకు ఓ రాముడా,
నన్ను లవడాని రావకు ఓ రాముడా.
నా కడుపుల దేవుడు తీసి ఓ రాముడా,
నా కడుపుల పేగులు తీసి ఓ రాముడా.
పెంట మీద అయ్యకూరా ఓ రాముడా, నీకు దండ వల్ల పెడత కొడుకా ఓ రాముడా,
అయ్యో పెంట అయ్యకురా ఓ రాముడా. నీకు దండ వల్ల పెడితే కొడుకా ఓ రాముడా.
నేను లంగడు కాలేదు, దొంగను కాదు.
లంగడు కాలేదు కొడుకా ఓ రాముడా,
నేను లంగలు కాలేదు కొడుకా ఓ రాముడా.
నా కొడుక పరశురామ లంగడు కాలేదురా, దొంగలు కాలేదురా, నా కడుపులే దేవుడు తీసి నువ్వు పెంట మీద ఎక్కురా పరశురామ. అవ్వలాల అక్కలాల కింసేడి తాతలాల, నా కొడుకు పరశురాముడు నా ప్రాణం తీస్తాడనుకున్నది, ఏదన్నా ఒకటి అబద్ధం ఆడతనుకున్నది.
నేను కొడుకులో పెట్టింది.
12 12 24 ఏళ్ళు ఎట్ల గడవాలి, 24 ఏళ్ళు ఎట్ల గడవాలి, నా భర్త పేరు గప్పుడు చెప్పాలి. నా కొడుక పరశురామ బాబుదాడు చెప్పువాని, నువ్వు కొట్టిన దెబ్బలకు, నువ్వు కొట్టినా నువ్వు అనే మాటలకు కొడుక మీ బాబుదాడ మర్చిపోయిండ్రా.
నా కొడుక రాముడా ఓ రాముడా,
నా కొడుక రాముడా రాముడా,
నీకు ఏడు పొద్దులాయ కొడుకా ఓ రాముడా.
ఏడు బంధులాయ కొడుక రాముడా.
ఆ కన్న తల్లి రేణుగా ఎల్లమ్మ ఆ మర్చిపోయిన కొడకాలు ఎప్పుడు మాట పలికిందో పరశురాముడు కోపానికి వచ్చిండు. పరశురాముడు కోపానికి వచ్చిండు.
పరశురాముడు నా కొడుకా నా కొడుకా ఎంతైనా గాని నా కొడుకా, ఆగో చెట్టు గుట్టలు కాలేదు ఉత్తరు గాని కడుపులో కాలేదు ఎవరు చూడబోరు నా కొడుక పరశురామ. ఆగో మీ బాబు దాడ నాకు తెలియదన్నది రేణుకా ఎల్లమ్మ. భగవంత నారాయణ, ఇది లంగ ఉన్నది దొంగ ఉన్నది పాడకా వెళ్ళి పత్తి మాసెల్లి. ఆగో ఎంతైనా గాని అటువంటైనా గాని బాబు దాడ ఇది చెప్పది రా తమ్ముడు. నా కొడుక అటువంటైనా నీకు దండం పెడుతున్న కొడుక, చెట్టు గట్ట చెట్టు గుట్టలు కాలేదు చూస్తారు గాని కడుపులో కాలేదు ఎవరు చూడబోరు. నా కొడుక నేనేం చెయ్యన్నా అని ఏడు వందలైన గాని ఒరే తమ్ముడా, లంగ ఉన్నది దొంగ ఉన్నది బాడకాయింది బతువాసి ఏంది ఉన్నది ఏ లంగ ఏంది ఇన్ని అటువంటి గాని తల్లి కోస పిల్ల చూడాలి, పిల్ల కోస తల్లి చూడాలంటే తీగ పన్ను నాగబన్ను కట్టుకోని పుట్టబోయి అటువంటి గాని సిరిగంధ చెక్కలు మరిగంధం చెక్కలు తీసుకొచ్చి ఆకాశానికి జానడు కట్నాలు వేసి కట్నం లోపట కాలు రెక్కలు కట్టి దీన్ని సతీవంగా దానం చెయ్యాలి. ఆగో పోని రా తమ్ములారన్నమోలే తీగ బళ్ళు నాగబళ్ళు కట్టుకున్నారు. అటువంటి అడవితోలు పట్టుకొని పోయి సిరిగంధం చెక్కలు మరిగంధం చెక్కలు తీసుకొచ్చి పరుబండ మీద కన్న తల్లి రేణుక ఎల్లమ్మకు కట్నం వేసిండ్రు. ఓ తల్లులారా, పరశురాముడు ఏమనుకున్నాడు చంపన్నా, ఆగో చెల్లెని తీసి చెట్టు కట్టేయండ్రి. కన్న తల్లికి అగ్గి పెడదాము, తల్లి కోస పిల్ల చూడాలి, పిల్ల కోస తల్లి చూడాలి. ఆగో గట్టనన్న మన పాపసాడు చెప్తుంది కావచ్చురా చంపిగా అని చెల్లెని తీసిండ్రు, తాడి చెట్టు గుంజి కట్టేసిండ్రు. నాలుగు కొర్రాయిలు పట్టి ఆగో కత్తి తిరుగుతున్నారు. ఓ తల్లులారా, కన్న తల్లిని కొర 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 గుంజు కట్టి కాళ్ళు రెక్కలు కట్టి కాట్నం లోపల వండబెట్టి, ఓ రేణుక ఎల్లమ్మ తలుసుకోయే ఎల్లమ్మ, నీ తల్లిదండ్రి రాజులా నీ ప్రాణం పోతుంది నీ జీవనం పోతుందా అని అగ్గి కొర్రాయి చేత పట్టిండు పరశురాముడు.
రామ.
నా కొడుక రాముడా, నీ పేరు పెట్టల్ల ఓరురా కొడుకా. నా కొడుక పరశురామా, ఏ కొడుకులైనా మిమ్మల్ని చూసిండ్రా కొడుకు. చిన్న చిన్న ముక్కల్లారా తిరుమల్లే జాతి, చిన్న పోయున్నర కొడక తిరుమల్లే జాతి.
చిన్న మొక్కల్లారా తిరుమల్లే జాజి, చిన్నవోయున్నారమ్మా తిరుమల్లే జాజి,
తల్లి
అమ్మా
అమ్మా నన్ను ధన్యవే,
తిరుమల్లే జాజి,
ఆ తల్లి ఎల్లవ్వా
తిరుమల్లే జాజి,
కొడుకులా ఏ పడ్డా.
నలుగురు కొడుకులాను అవ్వా కళ్ళతోని చూసినావా?
తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి.
నా కొడుకులాల నా ప్రాణం తీస్తారా కొడుకు. ఓ కొడుకులాలా,
చిన్న చిన్న మొక్కల్లారా తిరుమల్లే జాజి, చిన్నవోయున్నారమ్మా తిరుమల్లే జాజి,
కొడుకులు పాడుగాను
తిరుమల్లే జాజి,
అటువంటి కొడుకులమ్మా
తిరుమల్లే జాజి,
ఏ తల్లికి ఉంటారాను.
తిరుమల్లే జాజి,
ఓ కొడుకా పరశురామా, పేరు పెట్టల్ల ఓనురా, పేరు మీద బందువాడా.
తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి.
ఓరి పరశురామా, నీ పేరు పెట్టల్ల ఓనురా కొడుకు. నేను మనుంటంగానే నా ప్రాణం తీస్తన్నవా కొడుక పరశురామా. నాన్న రావే ముని రాజా,
తిరుమల్లే జాజి,
లగ్గమంతా తాయినది
తిరుమల్లే జాజి,
నాగవల్లి నడవలేదే,
తిరుమల్లే జాజి,
నాగవల్లి కాకముందు నాదా నన్ను వదిలి పెట్టి నాదా
తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి,
నువ్వు వెళ్ళిపోతివి నాదా.
తిరుమల్లే జాజి,
వద్దు వద్దానంగా
తిరుమల్లే జాజి,
అడవికెళ్ళి పోతరాను,
తిరుమల్లే జాజి,
నీ ప్రాణ వెళ్ళి మాయనా
తిరుమల్లే జాజి,
పెళ్ళంటా చేసుకొని మనము ఏం పేరు కలిసినావే,
తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి,
ఏమి సుఖపడ్డవు నానా.
తిరుమల్లే జాజి,
ఓ నానా మునిరాజా, మనం పెళ్లి చేసుకొని ఏం సుఖపడ్డవే నానా, మనం ఏం పేరు కలిసినవే నానా. మనకు లగ్గం నాగవల్లి నడవలేదు, నాగవల్లి కాకముందు పుట్టి ఓపులను ఉండవో పిలవాయ్యా.
నువ్వు కొడుకులందరూ, నువ్వు బిడ్డలందరూ, నానా పిల్లతోని లేని బాధలన్నావు, లేని కష్టాలన్నావు, కొడుకులతోని కష్టం అన్ని అంటే నేను కోడి కొట్టాలు పెట్టి కొడుకుల కన్నదే రాదా. మన పెద్ద కొడుకు రాముడు మనుండగా ప్రాణం తీస్తాంటే నాను
నాకు ఎన్నడూ తెల్లా
నా బిడ్డ రావే గౌరమ్మ,
సిరిమల్లె జాజి
నేనెళ్ళి పోతా ఉన్నా.
సిరిమల్లె జాజి
ఓ బిడ్డ గౌరమ్మ, నా ప్రాణం పోతుంది బిడ్డ, నా జీవనం పోతుంది, నా జీవనం పోతుంది బిడ్డ, నా ప్రాణం పోతుంది బిడ్డ. నీ నలుగురు అన్నగల్ల లెక్క నువ్వు మగవాడివైతే నాకు ఏదా ఏ బాధ ఉండపోవునే గౌరమ్మ. నా చెవుల కన్న తల్లి ఎల్లమ్మా,
నాయనా శంకరా,
నా బాధ కొంగు పెట్టింది తల్లి. ఓ తల్లి పార్వతమ్మ, నువ్వెక్కడ ఉన్నావమ్మా? నన్ను అందరు కాని నా నాన్నగల్లేనానే అమ్మా. ఓ నాయనా శంకరా, బాబు నువ్వెక్కడ ఉన్నవే నాయన్నో? మీ కడుపులో పుట్టి ఏం పేరు కచ్చిందే ఓ నాయనా శంకరా? నాయనా ఓ నానా శంకరా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నువ్వెక్కడున్నవే ఓ నానా?
నువ్వు ఎక్కడున్నావయ్యా ఓ నాయనా,
నీ కడుపులో నీరు పుట్టి ఓ నాయనో,
నీ కడుపున నేను పుట్టి ఓ నాయనా,
ఏం పేరు కచ్చినానే ఓ నానా?
నేను ఏం పేరు వచ్చినానే ఓ నాయనా,
నాకు రక్తము కాటాయినాది ఓ నాయనా,
నాకు లక్క ఒక్క నాయనాది ఓ నాయనా,
నాగవల్లి జరగలేదే ఓ నాయనా,
నా నాగవల్లి జరగలేదే ఓ నాయనా,
నాగవల్లి కాకముందు ఓ నాయనో,
ఇయో నాగవల్లి కాకముందు ఓ నాయనా,
నా భర్త మరణమాయే ఓ నాయనా,
ఇయో నా భర్త మరణమాయే ఓ నాయనా,
దేవతలాడి బిడ్డనాయి ఓ నాయనా,
కూతురాని బిడ్డనాయి ఓ నాయనా,
నేను దేవదారి పలకనాయి ఓ నాయనా,
నేను దేవదారి మరకనాయి ఓ నాయనా,
నువ్వు రాజులాడి బిడ్డనాయి ఓ నాయనా,
నేను రాజులాని బిడ్డనాయి ఓ నాయనా,
నేను రమ్మసారి పలకనాయి ఓ నాయనా,
నేను రమ్మదాని మరకనాయి ఓ నాయనా,
నువ్వు ఏం పేరు కచ్చినానే ఓ నాయనా?
నేను ఏం పేరు కట్టినానే ఓ నాయనా,
నా పెళ్లి మీద వండువాడా ఓ నాయనా?
నా పెళ్లి మీద వండువాడా ఓ నాయనా.
ఓ నాన్న శంకరా, నా పెళ్లి పాడుగాను, నా పెళ్లి చేసుకోని ఏం సుఖపడ్డనే బాబు. నాకు నాగవెల్లి.
కాకముందు నా భర్త మరణమైపాయే, పుట్టి ఓపుల్ల నాకు ముండ తలవర్చనా. నా భర్త అప్పుడు రాదు, కొడుకులు అన్నారు అంటే బాబు కొడుకు మీవన్నా, నా నలుగురు కొడుకులయ్యా ఓ నాయనా,
నా నలుగురు కొడుకులయ్యా ఓ నాయనా,
నా ప్రాణ వల్ల వచ్చే ఓ నాయనా,
నా ప్రాణమల్ల నీయబట్టే ఓ నాయనా,
నా తల్లి రావు పార్వతి పార్వతి,
నా తల్లి రావు పార్వతి పార్వతి,
అయ్యో నువ్వు ఎక్కడున్నావమ్మా ఓ నాయనా.
ఇక నువ్వు ఎక్కడున్నావమ్మా ఓ నాయనా.
ఆగో కాట్నం లోపట నాయనా లోకాల శంకర ఎందుకంటగన్నవురా నీ కళ్ళు పాడుగాను, నా కోస నా ఏడుపు నువ్వు చూస్తలేవ నాయనా అని కలకల కలకల కాట్నము లోపల అది వేసిందాట. అప్పుడు ఎండికొండ కైలాసపతి జంగమయ్య చూసిండు, అయ్యో నా బిడ్డ, నా కొడుకులు కావాలి, కొడుకులతోటి కోటి కట్ట వచ్చిన బిడ్డలతోటి లవ్ బాధలు వచ్చిన ఎల్లవోత్తనంటివే ఎల్లవ్వా, నీ కొడుకు పరశురాముడు అనరాని మాటలు అంటాడు, నీ పేగులు తీసి పెంటలు వేసి కన్న తల్లాన్ని చూడలేక కాట్నంలో పడవండబెట్టి అగ్గి కొర్రాయిలు పట్టుకొని ఆగో కాట్నానికి అగ్గి పెట్టంటాన్రా నాకు తండ్రి నాయన లోకాల శంకర్ అన్నవు. ఎప్పుడు పరశురాముడే కాట్నానికి అగ్గి పెడతా ఉన్నాడు, కాట్నానికి అగ్గి పెడతా ఉన్నాడు. పరశురాముడు కాట్నానికి అగ్గి పెడతంటే బరబర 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 కొండ పొడుగుతోటి మంటలు లేస్తున్నాయట. అయ్యో అయ్యో అయ్యో, తీపిల్ల తీపి కడుపు తీపి కన్న పెద్దది లేదంటారు. ఒరే కర్యముండ కొడక, నా బిడ్డను కాల పెడతాన్నావురా, ఇక నేను వస్తున్న చూడు అని లక్క రథం వేసుకొని కట్నం లోపల కోరడు బండారు కొడితే మీ దొడ్డు పొగ పుట్టింది. ఆగ పొగ లోపట లక్క రథం వేసుకొని నా బిడ్డ ఎవరు తెలవక ముందుకు నా బిడ్డ నిన్ను తీసుకోపోతారాయా అని ఆ లక్క రథం మీద కూర్చుండబెట్టుకొని ఆగో పంచన్న గిల్లలకు తీసుకొచ్చిండు ఆ శంకరుండు. ఆగో కానాడు అటువంటి గాని.